బర్మా నుంచో వస్తున్నాయి వాటిని ఆడిస్తున్నామని చెప్పి చెప్పారు. పామాయిల్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే కృష్ణపట్నం పోర్టు దగ్గర 4 ఫ్యాక్టరీలు, 5-6 ఫ్యాక్టరీలు వచ్చినాయి. ఆ ఫ్యాక్టరీలన్నీ ఏమిటి అంటే విదేశాల నుంచి ముడి చమురును దిగుమతి చేసుకొని, ముడి క్రూడ్ పామాయిల్ని దిగుమతి చేసుకొని ప్రాసెస్ చేసి ప్యాకెట్లు చేసి మనకు అమ్ముతున్నారు. ఈ జిల్లాలో పామాయిల్ పంట ఉంది. మేము రైతుల పొలాల్లోకి పోయి చూసాం. నిజానికి రైతుకు ప్రోత్సాహం ఇస్తే పామాయిల్ పంట బ్రహ్మాండంగా పండడానికి కావాల్సినంత నేలలు ఉన్నాయి. కానీ ప్రభుత్వం దానికి తోడ్పడకుండా 155 లక్షల కోట్ల రూపాయలు అక్షరాలా పెట్టి విదేశాల నుంచి మన వంటగదుల్లోకి చమురు ప్యాకెట్లని పంపుతున్నారు. మినుములు విదేశాల నుంచి దిగుమతి కావాలా ఈ దేశానికి? జీడిపిక్కలు ఈ దేశంలో మనం పండించుకోలేమా? మొక్కజొన్న విత్తనాల్ని మనం ఇది చేసుకోలేమా? తిరుమల డైరీకి పోయాం. ఆ డైరీ వాళ్ళు ఏం చెప్పారు? దాన్ని చిల్లింగ్ చేసి దాన్ని కాస్త పెరుగుగానో దాన్ని కాస్త ఇంకా పాల ఉత్పత్తులుగానో మార్చేయండి టెక్నాలజీ కూడా, దానికి కావాల్సిన సత్తా కూడా ఇక్కడ ఉన్న పెట్టుబడిదారులకు లేదా? ఈ రంగంలో కూడా ఫ్రాన్స్ వాళ్ళని అనుమతించాలనా? అందువల్ల అక్కడ రాసిన నినాదం ఏదైతే ఉందో, సామ్రాజ్యవాదుల కబంధ హస్తాల నుంచి రైతుల్ని, వ్యవసాయాన్ని రక్షించుకోవాలని ఏంటి రైతు కూలీ సంఘం నినాదం ఏదైతే ఉందో అది అక్షరాల అడుగడుగునా ఈ జిల్లాలో నేను చేస్తున్న ఏంటి, నేను మాట్లాడిన ఏంటి వాళ్ళ ద్వారా నాకు అది నిర్ధారణ అయింది. వ్యవసాయం ఎవరి చేతుల్లో ఉంది? ఎందుకు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఎందుకు పొలంలో పని చేయకుండా పొలాన్ని పడావుగా పెట్టి ఇతర చిన్న బడ్డీ కొట్టు పెట్టుకుని అయినా బతుకుదామనే దగ్గరికి రైతు కుటుంబాలు ఎందుకు వచ్చినాయి? 10 ఎకరాలు ఉన్న ఇంట్లో వ్యవసాయాన్ని గిట్టుబాటు కాకుండా చేయడానికి, వ్యవసాయానికి ఇవ్వాల్సిన మద్దతుని ఇవ్వకుండా చేయడానికి. ఎందుకనంటే ఒక ఆయన నవరత్నాలు అంటాడు, ఇంకొక ఆయన సూపర్ 6 అంటాడు. ఏయో మాయ చేసి జనానికి డబ్బులేసి అధికారంలోకి రావడం ఎట్లా అనేటిదే తప్ప పాలకుల ఎజెండా. నిజానికి ఈ దేశంలో ఉన్న ఇంటి వ్యవసాయాన్ని నిలబెట్టి, ఈ దేశంలో వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెట్టి ఉపాధి కల్పించి మన కాళ్ళ మీద మనం నిలబడడానికి అటు రైతాంగం ఇటు కార్మిక వర్గం తమకు సంబంధించిన ఏంటి శ్రమశక్తి మీద తమ జీవనం నిబ్బరంగా మేము సాగించుకోగలుగుతాం అనే ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చే స్థితిలో పాలక పక్షాలు ఏవి లేవు. అది బీజేపీ కానివ్వండి, అది కాంగ్రెస్ కానివ్వండి, అది వైసీపీ కానివ్వండి, అది టీడీపీ కానివ్వండి, ఇంకోటి ఇంకోటి కానివ్వండి, ఈ పాలక పక్షాలన్నీ దోపిడీ తానులో ముక్కలే తప్ప ఇంకొకటి కాదు అనేటిది మనం ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాం. అందువల్ల అడుగడుగున రోజు రోజుకి కూడా మన చుట్టూతా ఉన్న ఇంటి వాతావరణం అంతా కూడా సామ్రాజ్యవాదులకి ఈ దేశాన్ని తాకట్టు పెట్టడానికి, వాళ్ళ దగ్గర నుంచి అప్పులు తెచ్చుకోవడం ద్వారా ఖజానాన్ని నడిపించుకోవడానికి, ఎందుకనంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు 2 లక్షల కోట్ల రూపాయలు పైచిలుకు బడ్జెట్ ఉంటే వాళ్ళే చెప్పారు 60,000 కోట్లు సంవత్సరానికి అప్పులకు వడ్డీల కింద కిస్తీల కింద కట్టాల్సిన పరిస్థితి ఉందని. ఇక రోడ్లేం వేస్తారు, చదువులేం చెబుతారు, వైద్యం ఏం చేస్తారు, ప్రజలకు సంబంధించిన ఏంటి అవసరాలను ఎక్కడ ఎట్లా తీర్చగలుగుతారు? అందువల్ల మనం ఆ ముఖ్యమంత్రి వస్తే లేకపోతే ఈ ప్రధానమంత్రి వస్తే సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి రైతు కూలీ సంఘాన్ని ఏఐఎఫ్టియు కానీ అనుకోవడం లేదు. దోపిడీ పాలక వర్గాల చేతుల్లో నుంచి రైతాంగం చేతుల్లోకి, కార్మిక వర్గం చేతుల్లోకి అధికారాన్ని గుంజుకోగలిగినప్పుడే విప్లవం ద్వారా సమూలమైనటువంటి ఒక మార్పుని తేగలుగుతామనేంటి అభిప్రాయంతో మనం అందరం ఉన్నాము. కలిసి ఉద్యమాలను సాగించడం ద్వారా ఈ దేశంలో ఉన్న దోపిడీ వ్యవస్థని కూలుద్దాం. ఆ రకమైన ప్రయత్నంలో రైతు కూలీ సంఘంతో ఏఐఎఫ్టియును చేయి చేయి కలిపి, భుజం భుజం కలిపి పోరాడుతుందని చెప్పి చెబుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఏలూరు పట్టణంలో దాదాపు 15 రోజుల నుంచి ఈ మహాసభల్ని విజయవంతం చేయాలని రైతులు, రైతు కూలీలు, కార్మికులు, పట్టణ పేదలు, ఉద్యోగస్తులు, మేధావి వర్గం అంతా ఆలోచించాలని ప్రతి ఆఫీస్కి వెళ్ళటం జరిగింది. ప్రతి వీధి వీధి కార్యకర్తలు ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి ప్రారంభ సభ కానీ, ప్రారంభ సభ అనంతరం జరిగినటువంటి ఊరేగింపు, ఊరేగింపు తర్వాత మనం ఇప్పుడు జరిపినటువంటి బహిరంగ సభ, ఇవంతా కూడా తిరిగి ఏలూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరిలో ఒక ఆలోచనలకి, పునరాలోచనలకి అవకాశం వస్తుందని, అంటే మేమే దీనికి ఆద్యులమని కాదు, కానీ ఎన్నికల సందర్భం, ఎన్నికల వాతావరణంలో, ఎన్నికలు ముగిసిన తర్వాత కొత్త ప్రభుత్వాలు ఏర్పడుతున్నటువంటి ఈ సందర్భంలో తిరిగి భూమి సమస్య సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జరిగినటువంటి పోరాటం ఏజెన్సీ గిరిజన సంఘంగా పోలవరం నిర్వాసితుల సమస్యలో ఒక ప్రధాన భూమిక పోషించి ఆ సమస్యల పరిష్కారంలో కీలకమైనటువంటి వాటిని సాధించడంలో ముందు పీటిన ఉండి సంవత్సరాల తరబడి ఒక దీర్ఘకాలం పాటు జైళ్ళల్లో, కేసుల్లో మగ్గుతూ, కోర్టుల చుట్టూ, స్టేషన్ల చుట్టూ తిరుగుతూ నిర్వాసితుల సమస్యని ఎత్తిపట్టడంలో, ఆ సమస్యని సాధించడంలో దుర్మార్గమైనటువంటి 66 జీవో ఏదైతే ఉందో వాళ్ళకి భూమికి భూమి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకి నష్టపరిహారంగా కూడా 80,000 అయితే 1,20,000 రూపాయలు ఇస్తామన్నప్పుడు కామ్రేడ్ సున్నంరాజు, కుంజం రామారావు మిగతా వాళ్ళందరూ మేము కూడా పోలవరంలో ఉన్నటువంటి వాటికి సహకరిస్తున్నామని ఆయా అదే కేసుల్లో కూడా ముద్దాయిలుగా ఉండి మొత్తం ఈ విషయాలన్నీ జిల్లాలోనూ రాష్ట్రంలోనూ దేశవ్యాప్తంగా గిరిజనుడికి భూమి, అడవి, నీరు, భూమిపై హక్కు గిరిజనుదే అని చెప్పని దేశంలోనూ ప్రపంచమంతా చాటి చెప్పినటువంటి మేధావి బిడి శర్మ గారు, శంకరన్ లాంటి వాళ్ళు, ఇంకా ఎంతోమంది మేధావులు ఈ పోలవరం ప్రాంతానికి వచ్చి ఏజెన్సీ గిరిజన సంఘం చేస్తున్నటువంటి కృషి, పోలవరం ప్రాజెక్టు సందర్భంగా 22 కేసులు ఎదుర్కోవటం, మన కామ్రేడ్స్ అంతా కూడా దాదాపు ఈ భూమి సమస్య మీద 1/70 పరిష్కారం కావాలి, భూములపై హక్కులు ఏర్పడాలి అని చెప్పని దాదాపు 22 కేసులు ఎదుర్కోవటం, ఈ పోలవరం ప్రాజెక్టు విషయంలో ఎవరో చేసిన దానికి వీళ్ళు చట్టబద్ధంగా ప్రాజెక్టు కట్టాలనుకుంటుంటే దీన్ని కట్టడానికి అడ్డుపడుతున్నారు వీళ్ళు కుట్రదారులు అని చెప్పని దాదాపు 9 నెలల పాటు జైళ్ళల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ జిల్లాలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రధాన సమస్యలుగా ఉన్నటువంటి వాటి విషయం అన్నింటిలో కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కమిటీగానే మేము రైతు కూలీ సంఘం, ఏజెన్సీ గిరిజన సంఘం ఇంకా కొనసాగుతూనే ఉంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఉన్నటువంటి సమస్యలన్నీ ప్రచారం చేయటంలో మేము చేస్తున్నటువంటి ఒక బలమైనటువంటి తీవ్రమైనటువంటి కృషి ఫలితంగా ఇవన్నీ కూడా సాధించడం జరుగుతూ ఉంది. అందరూ చేస్తున్నటువంటి ఆందోళన ఫలితంగా కానీ, అట్లాగే పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల సమస్యలో 18 ఏళ్ళ నుండి వాళ్ళు బయటికి పోవాల్సి వస్తే వాళ్ళకి ఎట్లా యువతీ యువకులందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలనేటువంటి దాంట్లో ఒక కీలకమైనటువంటి ప్రధానమైనటువంటి భూమిక మనదే. రైతు కూలీ సంఘంగా, ఏజెన్సీ గిరిజన సంఘంగా చేసిన కృషి ఫలితంగా కూడా ఉందనేది ఇవి మా గుర్తులుగా కూడా ఉన్నాయి అనేటువంటిది ఏలూరు ప్రజానీకం కానీ జిల్లా ప్రజానీకం కానీ గమనంలో తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. నేటికీ కూడా ఇందాక రామారావు చెప్పారు, నేటికీ కూడా పునరావాస సమస్య మేము దాదాపు ఒక 500 మందిని మేధావుల్ని, వ్యాపారస్తుల్ని, కార్మిక సంఘాల నాయకుల్ని, లాయర్లని వీళ్ళందరినీ కలిసాము ఈ 15 రోజుల కాలంలో. ఇంకా వాళ్ళకి సమస్య పరిష్కారం కాపాడడం ఏంటండి? ఎప్పుడో వాళ్ళందరికీ మంచి మంచి ఇళ్ళు కట్టించారు, భూములు ఇచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా కృషి చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు అంతకన్నా బాగా చేశారని మాట్లాడినటువంటి వాళ్ళు కూడా ఉంటే వాళ్ళందరికీ మా కంఠశోష అనుకోకుండా ఈ నిర్వాసితుల సమస్య అనేటువంటిది ఒక ప్రత్యేక సమస్యగా వీళ్ళంతా కూడా చౌకా లేబర్గా మారటం కోసం ప్రపంచ బ్యాంక్ చేసినటువంటి పథకాల్లో భాగంగానే జరుగుతుంది తప్పితే ఈ పోలవరం ప్రాజెక్టు ఎవరికీ ఉపయోగపడదు అనేటువంటిది. వీటికి ప్రత్యామ్నాయాలు ఆలోచించాలి, క్యోటో ఒప్పందం తర్వాత కూడా ఈ విషయాల్లోకి తీసుకోవాలని నిరంతరం ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళు మేము కూడా ఒక ప్రధానమైనటువంటి సంఘం. ఇవాళ రైతు కూలీ సంఘంగా అక్కడ నిర్వాసిత ప్రాంతాల్లో ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలే కాకుండా గిరిజనేతర పేద ప్రజానీకం, మత్స్యకారులు వాళ్ళందరూ కూడా అక్కడ ఎంత తీవ్రమైనటువంటి సంక్షోభాల్లోకి వెళ్ళబోతున్నారు, వెళ్ళిపోయారో, వాళ్ళందరూ కూడా ఇళ్ళు అమ్మేసుకుని ఖాళీలు చేసి ఎట్లా వెళ్ళిపోతున్నారో ఇవన్నీ కూడా లోకం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ప్రచారం చేసిన సందర్భంలోనూ ఈరోజు ఊరేగింపు సందర్భంగాను మొత్తం గిరిజనులుగా వాళ్ళ సాంప్రదాయ పద్ధతుల్లో ఎదుర్కొన్నటువంటి సమస్యలే కాకుండా భూమి సమస్య, 1/70 చట్టం సమస్య, అటవీ బిల్లు పెట్టి తరివేయటం కోసం చేస్తున్నటువంటి సమస్య, అట్లాగే పర్యావరణ ప్రాంతాల పేరుతో అటవీ మనుష్యరహిత అటవీలు పెట్టుతున్న దానికి వ్యతిరేకంగా ఈ పాటల రూపంలో ఇవన్నీ ప్రచారం చేయడంలో ప్రజలందరికీ ఈ విషయాలు మరింత మరొకసారి ఆలోచనలోకి తీసుకెళ్ళడం కోసం చేసినటువంటిది. రేపు ఎల్లుండి జరిగేటువంటి వాటిల్లో కూడా రేపు సదస్సులో ఇట్లా రైతాంగ సమస్యలు ఎట్లా ఉన్నాయి, యువకుల సమస్యలు ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ కలగలిసి సాగుతున్నటువంటి తీరు, ఈ సంక్షోభం ఎట్లా దారితీస్తూ ఉంది అనేటువంటి విషయాలు మాట్లాడుకోవడంలోనూ ఈ విషయాలన్నింటినీ కూడా రాజకీయంగా గ్రహిస్తున్నటువంటి రైతు కూలీ సంఘంగా, ప్రజల సమస్యల పరిష్కారం కోసం పోరాడే సంఘంగా, ఇతర ప్రజా సంఘాలని ఇతరులందరినీ కూడా ప్రజలందరినీ కూడా కూడగట్టే ఐక్య ఉద్యమాలు నిర్వహించే సంఘంగా మూడవ రోజు సంస్థాగత కార్యక్రమాల్ని చర్చించుకుని, నిర్వహించుకుని, మాట్లాడుకుని ఒక ప్రధానమైనటువంటి ఆలోచనలు చేసి ఆచరణలో ఆందోళన ఉద్యమాల్లోకి వెళ్ళటం కోసం చేసేటువంటి కార్యక్రమంగా ఎల్లుండి చేసేటువంటి దాన్ని కూడా అందరూ కూడా పాల్గొవాలని ఈ కార్యక్రమం మొత్తానికి సహకరించినటువంటి జిల్లా ప్రజానీకానికి, ఏలూరు పట్టణ ప్రజానీకానికి, ముఖ్యంగా మున్సిపల్ యంత్రాంగానికి, అట్లాగే సహకరించినటువంటి పోలీస్ యంత్రాంగానికి అందరికీ కూడా అభినందనలు.